Seshagiri Rao గారు, 4 పారాచూట్లు ఓపెన్ అవుతాయి అంటున్నారు కదా, what if ఒకటి ఓపెన్ అవ్వకపోతే?
ఇప్పుడు పారాచూట్లు రెండు వ్యవస్థలు ఉన్నాయి.
ఓకే.
డ్రోగ్ పారాచూట్ 5.5 కిలోమీటర్ల ఎత్తున అది ఓపెన్ అవుతుంది.
ఆహా.
ఆ ఓపెన్ అయినప్పుడు angles at which they get deployed తేడా ఉన్నా ఆ తర్వాత ఇవి తెరుచుకోవటానికి కొంత టైం పడుతుంది. They are called you inflate it. ఆ ఇన్ఫ్లేషన్ టైం ఇంతని ఉంటుంది, దానికన్నా ఎక్కువ సమయం పట్టినా కొద్దిగా తేడా ఉంటుంది. దానివల్ల కొంచెం డిస్పర్షన్ వస్తుంది ట్రావెల్లో. ఆ తర్వాత 1.8 కిలోమీటర్స్ దగ్గరకు వచ్చిన తర్వాత 4 పారాచూట్లు తెచ్చుకుంటాయి. దానికి మెయిన్ పారాచూట్స్ అని పేరు. ఈ నాలుగులో ఒకటి పని చేయకపోతే ఇబ్బంది ఏం లేదు. అది ఆ డిస్పర్షన్తో కొంత డిస్పర్షన్ వస్తుంది ల్యాండింగ్ స్ప్లాష్ డిస్టెన్స్లో. ఆ డిస్పర్షన్ is accounted. Accounted అంటే ఎలా అంటే, ఇప్పుడు మనం అన్నీ అనుకున్నట్టుగా పనిచేస్తే ఏ పారామీటర్లోనూ 0.01 వ్యత్యాసం కూడా రాకుండా పనిచేస్తే ఒక పాయింట్ దగ్గర ల్యాండ్ అవుతుంది అనుకుంటే, మనకు 4 పారామీటర్లో 5 పారామీటర్లో ఉంటే ఆ 5 పారామీటర్కి plus or minus some number కనుక అన్సర్టనిటీ ఉంటే ఈ అన్సర్టనిటీస్ అన్నీ క్రోడీకరించి ఎంత ఏరియాలో మనం దించడానికి వీలవుతుందని ముందే క్యాలిక్యులేట్ చేసి పెడతారు.
ఓకే.
ఆ ఖచ్చితంగా ఆ ఏరియాలోనే దిగుతుంది. దిగిన స్ప్లాష్ డౌన్ అయిన వెంటనే తెలుసు కాబట్టి దాదాపు 20 నుంచి 30 నిమిషాల్లో ఒక బోట్ లాంటిది, స్టీమర్ బోట్ లాంటిది అప్రోచ్ అవుతుంది.
ఓకే ఓకే. సో పాయింట్ ఏంటంటే ఒకటి తెరుచుకోకపోయినా వచ్చే సమస్య ఏం లేదు.
ఏం ప్రాబ్లం లేదు,
కానీ తెరుచుకోకపోవడం అనేది కూడా బహుశా జరగదు.
జరగదు.
గతంలో ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ అయ్యాయి?
దీనికి అవ్వలేదు, వేరే దానికైంది.
ఆహా.
టెస్ట్ టైంలో అయింది, అన్డాక్ అయ్యి ల్యాండ్ అయినప్పుడు అవ్వలేదు.
ఓకే. ఓకే.